Chittoor జిల్లా కుప్పం మండల పరిధిలో నిర్వహించిన బీజేపీ కమిటీ ఎన్నికలు విజయవంతంగా ముగిశాయి. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ అసెంబ్లీ అధ్యక్షులు శివశంకర్ ఆధ్వర్యంలో మండల స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా కుప్పం పట్టణ బీజేపీ అధ్యక్షులుగా నితీష్ను, మండల రూరల్ అధ్యక్షునిగా వడివేలును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం పలువురు నాయకులు మీడియాతో మాట్లాడారు. ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలను కలిగి క్రమశిక్షణతో కొనసాగుతున్న ఏకైక పార్టీ బీజేపీ పార్టీ అన్నారు. అలాంటి పార్టీలో ఏనాడు కమిటీల ఎన్నికలకు పోటీలు నిర్వహించిన సందర్భాలు లేవని, ఇదే ఆచారాన్ని పాటిస్తూ కుప్పంలో జరిగిన కమిటీ ఎన్నికలు సైతం ఏకగ్రీవంగా కావడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షులను పార్టీ నాయకులు, కార్యకర్తలు అభినందించారు. అలాగే నూతన అధ్యక్షులు మాట్లాడుతూ తమను ఏకగ్రీవంగా ఎన్నుకున్న నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు తెలిపారు.
భారత్ మాతా కి భారత్ మాతా కి. ఈనాటి కార్యక్రమం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుల ఎన్నిక. అన్ని పార్టీల్లోనూ మండల అధ్యక్షులు అంటే పోటాపోటీగా నువ్వా నేనని ముందుకు తీసుకు ముందుకు పోయే కార్యక్రమం ఉంటుంది. ఈ భారతీయ జనతా పార్టీలో నీతి నిజాయితీగా ఎవరైతే ఉంటారో అన్ని పార్టీల్లో కంటే నీతి నిజాయితీగా ఉండే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీలో ఉండే కార్యకర్త, పార్టీ పార్టీలో ఉండే కార్యకర్త. కాబట్టి ఎక్కడైనా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ భారతీయ జనతా పార్టీలో ఎన్నికలుగా నిలబడాలనుకుంటే ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు. చాలా చోట్ల ఎక్కడ పోటీ ఉండదు. అదే రకంగా కుప్పంలో కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కుప్పం మండలం ఉమ్మడి మండల అధ్యక్షునిగా రెండు పర్యాయాలు పూర్తి చేసుకొని ఈ మూడో పర్యాయానికి అడుగుపెట్టినటువంటి శుభ సందర్భంలో మన వడివేలు గారిని ఎన్నుకోవడానికి నాకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందరికీ. అదేవిధంగా రెండు పర్యాయాలు ఆయన పార్టీ చేసిన సేవలు గుర్తించి జిల్లా పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ ఆయనకే మొదటి ప్రాధాన్యత ఇచ్చినారు. అదేవిధంగా కార్యకర్తలు కూడా ఎక్కడ ఎవరికి అభ్యంతరం లేకుండా ఆయన ఎన్నుకోవడం ఈరోజు చాలా ఆనందకరంగా ఉంది.
ఈ ముఖ్య సమావేశమైనటువంటి రెండు వేల పన్నెండులో నేను బెంగళూరులో పార్టీకి చేరడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నచ్చి, సిద్ధాంతం నచ్చి, ఆ తర్వాత రెండుసార్లు కుప్పం మండల అధ్యక్షుడిగా కొనసాగాను. తర్వాత నా పైన ఉన్నటువంటి అభిమానంతో జాతీయ పార్టీ మరియు రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ మా సీనియర్ నాయకులందరూ కూడా నన్ను గౌరవించి ఈ బాధ్యతలు, ఈ పట్టం కట్టడం జరిగింది. కూడా ఈ యొక్క పార్టీని బలోపేతం చేసి ప్రజలకు న్యాయం జరిగేలా గొంతు విని నా గొంతు యొక్క స్వరం వినిపించి అందరికీ న్యాయం చేకూర్చేలా మా కార్యకర్తలందరినీ కూడా నేను కాపాడుకుంటూ మా నాయకులకు న్యాయం చేస్తూ ఈ యొక్క బాధ్యతను బలంతో నేను ముందుకు తీసుకెళ్తాననేసి ప్రమాణం చేసి ఈ బాధ్యతలతో నేను ఈ బాధ్యతలు తీసుకుంటున్నాను. ఇంతటితో నా ధన్యవాదాలు.
పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక అలం అలంకరించిన పెద్దలకు, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు అర్బన్ కానీ మండలాలు కానీ అధ్యక్షుల నియామకంపై ఈరోజు పెట్టుకోవడం జరిగింది. అలాగే నూతనంగా మండలానికి వడివేలు గారిని, అర్బన్కి నవీన్ నవీన్ గారిని నవీన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎంఎస్ఎంఈ తరపున నా వంతు సహాయం మీకు ఎప్పటికీ ఈ మూడు సంవత్సరాల్లో చేయడానికి నేను సిద్ధంగా ఉంటున్నాను. మన ఐదు మండలాలు, ఇప్పుడు మల్లారెడ్డిపురం మండలం అవుతుంది కాబట్టి ఐదు మండలాలకి నేను అన్ని ముందుకుండి చేయడానికి నేను నిర్ణయించాను. అలాగే నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షులకి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి భారతీయ జనతా పార్టీలో బూత్ కమిటీలు వేసుకొని ఆ తర్వాత బూత్ అధ్యక్షులు ఎన్నుకుంటాము. బూత్ అధ్యక్షులు ఎన్నుకున్న తర్వాత బూత్ అధ్యక్షుల తరఫున మండల అధ్యక్షులు ఎన్నుకుంటాం. ఆ ప్రాసెస్ ప్రతి సమ మూడేళ్ళకు ఒకసారి భారతీయ జనతా పార్టీలో కొనసాగుతుంది. అదేవిధంగా మన కుప్పం నియోజకవర్గంలో కుప్పంలో అర్బన్, రూరల్ రెండుగా డివైడ్ చేసినాము. ఇంతకుముందు ఓన్లీ అర్బన్ మాత్రమే ఉండింది, ఇప్పుడు రూరల్ కూడా చేసుకోవడం జరిగింది. దాని తరపున ఈరోజు ఎన్నిక నిర్వహించిన నిర్వహించడానికి ఎన్నికల అధికారిగా నన్ను ఇక్కడ నియమించినారు. ఈడ బూత్ అధ్యక్షులు అందరూ చేరి ఈరోజు మండల అధ్యక్షుని ఎన్నుకుంటారు. దానికి నామినేషన్ ఫారము గత ఎలక్షన్లో ఎట్లా నిర్వహిస్తామో అదేవిధంగా మనం ఇక్కడ కూడా ఓటింగ్ కూడా ఉంటుంది. ఎవరన్నా ఒకరే ఉంటే ఏకగ్రీవంగా ఎన్నుకుంటాము, అట్లా లేకపోతే కంపల్సరీ ఓటింగ్ హక్కు నిర్వహించడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.